ప్రతి వాహనదారుడు ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకోవడమే మనందరి లక్ష్యంగా మార్చుకోవాలని వరంగల్ పోలీస్ కమిషనర్ పిలుపునిచ్చారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాన్ని పురస్కరించుకుని నగర ప్రజలకు ట్రాఫిక్ నిబంధనలతో పాటు హెల్మెట్ ప్రాధాన్యతపై అవగాహన కల్పించడం కోసం వరంగల్ ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వరంగల్ పోలీస్ కమిషనర్ ముఖ్య అతిథిగా హాజరై ర్యాలీ ప్రారంభించిన అనంతరం పోలీస్ కమిషనర్ సైతం అధికారులు సిబ్బందితో కలిసి హెల్మెట్లను ధరించి బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరేడ్ మైదానం నుండి ప్రారంభమైన హన్మకొండ చౌరస్తా, ములుగు రోడ్, ఎంజీఎం పోచమ్మ మైదానంలోని ఎస్ఆర్ కళాశాల వరకు కొనసాగింది. ముఖ్యంగా మద్యం సేవించి వాహనం నడపడం కారణంగా వాహనదారులతో పాటు ఇతరులు సైతం రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నారని, ప్రతి వాహనదారుడు హెల్మెట్ ధరించాలని, మైనర్లను వాహనాలను అందజేయొద్దని, కారు నడిపే సమయంలో తప్పనిసరిగా సీట్ బెల్ట్ ధరించడంతో ఇతర ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని కోరారు. రోడ్డు భద్రతతో పాటు ప్రస్తుత రోజుల్లో మత్తు పదార్థాల సైబర్ నేరాలు సైతం ప్రస్తుతం మనందరి ముందు పెద్ద సమస్య అని, యువత మత్తు పదార్థాల జోలికి పోవద్దని, వాటిని వినియోగించడం ద్వారా భవిష్యత్ అంధకారంగా మారుతుందని అన్నారు. ఎవరైనా సైబర్ నేరానికి గురైతే తక్షణమే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి సమాచారం అందించాలని పోలీస్ కమిషనర్ విద్యార్థులకు సూచించారు. అనంతరం ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తామని విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో east zone D C P Ankit Kumar, Warangal A S P Shubham, అదనపు డీసీపీలు ప్రభాకరరావు, శ్రీనివాస్, సురేష్ కుమార్, ఏసీపీ సత్యనారాయణ, ప్రశాంత్ రెడ్డి, సురేంద్ర, నాగయ్య, జాన్ నరసింహులతో పాటు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు సీతారెడ్డి, వెంకన్న, సుజాత్తో పాటు నగరానికి చెందిన ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, స్థానిక యువత ఈ ర్యాలీ ఉత్సాహంగా పాల్గొన్నారు.
నేను కొద్దిగా చెప్పిన అన్న, ఏ ఎమర్జెన్సీ? అదే నేను
రవి బల్లే మా ఎంత ఒక సపోర్టర్ కూకున్నాడు. సపోర్టర్ హెల్మెట్ లేదు పెట్టు.
సాక్షి మధ్య పెట్టారు సైడ్ సాక్షి మధ్య.
ఆ, ఈరోజు రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మంత్లో భాగంగా ఇక్కడ అది వరంగల్ కమిషనరేట్ పరిధిలోని ఆ, ఒకటి బైక్ ర్యాలీ ఏర్పాటు చేసినాము. ఆ, దీంట్లో మన
సార్ సార్ আপনাদের।
విచ్చేసినటువంటి శ్రీ కార్తీక్ సింగ్ ఐపీఎస్ గారికి స్వాగతం, సుస్వాగతం. గట్టిగా చప్పట్లు కొట్టుకున్నారు బాయ్స్ అండ్ గర్ల్స్.
అట్లే సార్, అట్లే తీసుకో రండి. ఇది ఇది ముందు పెడదామా?
Yeah. And this is my friend Srivali. We are honored and proud to be gathered here for the National Road Safety Awareness event. Srivali.
Students, media మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలుపుతున్నాను. ఫస్ట్గా అయితే.